దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. అదే ప్రకారంగా క్రైస్తవులకి, ముస్లింలకి, హైందవులకి నా హృదయపూర్వకంగా నమస్కారాలు. కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా 26 నిమిషాలు 11 సెకండ్ల వీడియోని చేసి మీ ముందుకు తీసుకురావడానికి కారణం ఏంటంటే, ప్రతిరోజు కూడా నేను ఫేస్బుక్ లైవ్లో మాట్లాడటం జరుగుతూ ఉంది, అది షేర్ చేయటం జరుగుతూ ఉంది. గంట, గంటన్నర మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఓర్పుగా వినండి, ఎందుకంటే ఒక రాజకీయ విశ్లేషకుడిగా మరి 5 నిమిషాలు 10 నిమిషాలు చెప్తే అర్థమయ్యేటువంటి పరిస్థితి కాదు. ఈరోజు దేశమంతా కూడా చూస్తే మణిపూర్ అయ్యే ప్రమాదం ఉంది. విశ్లేషకులు, జ్ఞానులు, మేధావులు ఆలోచించాల్సింది ఏంటంటే, మనం మనుషులు అని, మన కులం మానవత్వం అని, మన మతం మంచితనం అని, ఈ విధంగా సినిమాల్లో రచయితలు, కవులు ఎంతోమందికి మనకు తెలిసేసిన విషయం ఏంటంటే, అసలు సత్యం ఏంటంటే మనందరం కూడా మనుషులమే. ఈ కులాలు మతాలు మనం పెట్టుకున్నాం. అసలు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రమాదం పొంచి ఉంది. ఈ ప్రమాదం నుంచి మనం తప్పించబడాలంటే రాష్ట్రపతి పరిపాలన పెడితే తప్ప ఈ ప్రమాదం నుంచి మనం తప్పుకోలేం. ఎందుకంటే నేను మనకి కళ్ళ ముందు జరిగిన సంఘటన చెప్తున్నాను. మణిపూరు ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ రాజీనామా చేశాడు. ఇంతవరకు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మణిపూర్ గురించి మాట్లాడట్లా, ఛత్తీస్గఢ్ గురించి మాట్లాడట్లా, ఈవీఎంల గురించి మాట్లాడట్లా, మాదిగలందరినీ కూడా మాలల మీదకి యుద్ధానికి సిద్ధపరుస్తున్నాడు. రేపు ఈ దేశవ్యాప్తంగా చూసుకుంటే, అంటే మరి ముఖ్యంగా ఈ దక్షిణ భారతదేశంలో ఈ మందకృష్ణ ఇంచుమించుగా చెప్పాలంటే సీఎం హోదా వచ్చేసింది మందకృష్ణకి. ఆ బీరేన్ సింగ్ మైథిల్కి తో మాట్లాడినటువంటి వీడియో ఫోన్ కాల్స్ అవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ట్రూ ఫోరెన్సిక్ ల్యాబ్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ సుప్రీంకోర్టులో కేసు వేయటం జరిగింది. అట్లాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మందకృష్ణ గారు, గౌరవనీయులు మందకృష్ణ గారు, ఆయనకి ఇప్పుడు చెప్పాలంటే ఒక ముఖ్యమంత్రి హోదా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన రహస్యంగా పిలుపునిస్తే పోలీసు వాళ్ళు ఈ మాదిగ దండోరా నాయకులకి, మందకృష్ణకి ఆయుధాలు సరఫరా చేయటానికి రెడీగా ఉన్నారు. అక్కడ మణిపూర్లో మైతీలుకి ఆయుధాలు ఇచ్చేసి కుక్కీలు నాగాల మీద దాడి చేసి వాళ్ళని చంపేయండి, చర్చీలు కూల్చేయండి, వాళ్ళ స్త్రీలను నగ్నంగా ఊరేగించండి, మానభంగాలు చేయండి, వాళ్ళు ఈ మణిపూర్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఇప్పుడు కూడా శరణార్థులకి చాలామంది బిక్కు బిక్కుమంట వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నారు. వాళ్ళని క్రైస్తవులు పట్టించుకుంటలేదు, రాజకీయ నాయకులు పట్టించుకుంటలేదు. అదే ప్రకారం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మాలలకి పొంచి ఉన్న ప్రమాదం. అదే ప్రకారం మాలలకే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి, అగ్రవర్ణాల్లో ఓసీలు అందరికీ కూడా పొంచిన ప్రమాదం. ఒకటి మందకృష్ణ వల్ల ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మణిపూర్ కాబోతుంది. ఇంకోటి ఈ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు అసెంబ్లీలోనే కొట్టుకునే పరిస్థితి వస్తుంది. నేను ముఖ్యమంత్రి అంటే నేను ముఖ్యమంత్రి, నా వల్లే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావని ఈ పవన్ కళ్యాణ్ గారు అంటాం. ఈ విధంగా వీళ్ళు కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ చెప్పు చేతలు ఉండి ఇటు పోలీసు వాళ్ళు కానీ కోర్టులు కానీ లక్ష్య పెట్టకుండా వీళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం చేతిలో పెట్టుకొని వీళ్ళు కులాలుగా మతాలుగా విడగొట్టేసి సనాతన ధర్మం అని, హిందూ దేశం అని, యూనివర్సల్ సివిల్ కోడ్ అని ఈ విధంగా పబ్లిక్లో ఈ టీవీ ఛానల్స్ని పెట్టుకొని, ఉగ్రవాద టీవీ ఛానల్స్ పెట్టుకొని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మణిపూర్ చేయబోతున్నారు. నేను విషయ సూచికలు చెబుతున్నాను. ఈ ఏంటంటే మనకు విషయ సూచికలో మొట్టమొదటిగా ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాష్ట్రపతి పరిపాలన పెట్టాలి, లేకపోతే కష్టం. ఇప్పుడు చూడండి, మాలలు మాదిగలు కొట్టుకు సావటానికి సిద్ధపడుతున్నారు.
ఇంకోటి, ఈ కృష్ణా జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో ఈ కాపు సామాజిక వర్గం ఉండడం వలన ఈ పవన్ కళ్యాణ్ గారు పిలుపునిస్తే ఈ కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి 20-22 సంవత్సరాలు యువకులు ఆయన ఒక్క పిలుపునిస్తే చాలు, అటు మణిపూర్లో ఏ విధంగా అయితే మైతీలు కుకీల మధ్య ఏ విధంగా గొడవ జరిగిందో అదే ప్రకారం టీడీపీ జనసేన మధ్యలో ఈ పార్టీ విషయంలో కొట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నేను ఎందుకు చెబుతున్నానంటే ఒక విశ్లేషకుడిగా, ఒక ఎవాంజలిస్ట్గా, ఒక భారతీయుడిగా, క్యాస్ట్లెస్ ఇండియన్ క్రిస్టియన్గా నేను అందరి మేలు కోరి ఈ వీడియో చేస్తున్నా. ఒకవైపు ఈ మందకృష్ణ నుండి, ఈ పవన్ కళ్యాణ్ నుండి, ఈ లోకేష్ నుండి, ఈ చంద్రబాబు నుండి మనకి చాలా ప్రమాదం పొంచి ఉంది. వీళ్ళు ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలుపరచలేకపోతున్నారు. వీళ్ళు లేచిన దగ్గర నుంచి కూడా ఈ టీడీపీ జనసేన కూటమికి అది ఎలక్షన్ ముందు ఏ విధంగా అయితే ఒకళ్ళనొకళ్ళు నిన్ను అగాధ పాతాళం తొక్కేస్తారంటే నేను తొక్కేస్తా, నిన్ను జైలు వేస్తా, మీరు సప్త సముద్రాలు దాటిన ఎవరు నిధులు పెట్టనని చెప్పి ఇరు వర్గాలు YSR Congress party, Telugu Desam party, Janasena party వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ప్రజలు భయభ్రాంతులు గురైపోతున్నారు. చూడండి, అరెస్టుల మీద అరెస్టులు అనమాట. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది, శాంతి భద్రతలకి భంగం కలుగుతూ ఉంది. ఈ రాజకీయ నాయకుల వల్ల ప్రధానమైనటువంటి పార్టీలు తెలుగుదేశం పార్టీ, ఈ జనసేన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రమాదంలో పడిపోవటానికి చాలా దగ్గరలో ఉంది. చేతులు కాలాక ఆకులు పట్టుకునే బదులు ముందుగానే ఆ ప్రమాదాన్ని మనం అరికట్టాలంటే మచిలీపట్నం బంధువులు, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, యావత్ మంది భారతదేశంలో ముందు మన ఆంధ్రప్రదేశ్ విషయంలోకి వస్తే మనం ఆంధ్రప్రదేశ్ విషయంలో ముందు మనం రాష్ట్రపతి పరిపాలన అడుగుదాం. లేకపోతే చూడండి, చాలామంది రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నారు, బ్లాక్ బుక్ రాజ్యాంగంలో ఉన్నారు. ఎందుకంటే రాజ్యాంగంలో వీళ్ళకి ఆర్టికల్స్ ఉండి, చట్టాలు ఉండి, ఆ చట్టాల ప్రకారం, శాసనాల ప్రకారం కొంతమందిని చంపేస్తారు, కొంతమంది అక్రమ కేసులు పెట్టి లోనేస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఈ మణిపూర్లో జరిగినట్లు కొన్ని ప్రాంతాల్లో ఓసుకోతలు జరుగుతాయి, దమనకాండలు, దహనకాండలు, మారణ హోమాలు జరుగుతాయి. కాబట్టి అవి జరగకుండా ఉండాలంటే ఇటు ఒకవైపు రాజారెడ్డి రాజ్యాంగం మనకొద్దు, రెడ్ బుక్ రాజ్యాంగం వద్దు, బ్లాక్ బుక్ రాజ్యాంగం వద్దు, చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగం వద్దు, దగ్గుబాటి చెంచురామయ్య గారి రాజ్యాంగం మనకు వద్దు, వీళ్ళందరూ రౌడీలు, ఫ్యాక్షనిస్టులు, ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, ఒకసారి ఆలోచించుకోండి. ఈ కులాలు కుంపటి ఎక్కువైపోయింది, అందరూ అలర్ట్ అయిపోతున్నారు. ఇప్పుడు వైశ్యాస్ ఉన్నారంటే అరే మన మీదకి ప్రమాదం పొంచి ఉంది, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మచిలీపట్నంలో డీమార్ట్ వచ్చింది, పీవీఆర్ వచ్చింది, అనేకమైన షాపింగ్ మాల్స్ వచ్చినాయి, మన వ్యాపారాలకి లేవు, ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి వాళ్ళలో వాళ్ళకి ఒక వర్గాలు ఏర్పడినాయి. నిజమే, మరి వాస్తవం చెప్పాలంటే ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో 2 లక్షల ఓట్లకి మన మచిలీపట్నంలో ఈ డీమార్టు, పీవీఆర్, షాపింగ్ మాల్స్ ఈ అవసరంలా. ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న కుట్ర. ఇది అభివృద్ధి కాదు, ఇది సంక్షేమం కాదు. మన కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ కూడా బట్టలకి ఖర్చు పెట్టి ఇచ్చేస్తున్నారు వీళ్ళు. ఈ జ్యూసులు, బిస్కెట్లు, ఫాస్ట్ ఫుడ్, పిజ్జాలు, బర్గర్లు అంటే మనిషికి హాని కలిగించే రుచి అయినటువంటి ఆహార పదార్థాలు అమ్మి జనాల్ని చంపేసేటువంటి ఒక ఫుడ్ మాఫియా, ఇంకోటి మెడికల్ మాఫియా, డ్రగ్ మాఫియా, ఈ రాజకీయ మాఫియా అనమాట. రాజకీయం కూడా ఒక మాఫియాలా తయారైపోయింది. పార్టీలు పెట్టుకుంటాం, సీట్లు అమ్ముకుంటాం, పార్టీలతో పొత్తులు పెట్టుకుంటాం, ఆ సిండికేట్ రాజకీయాలు చేయటం. ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం గౌరవం లేదు ఈ పార్టీలకి, 10 పార్టీలకి కూడా. ఓట్లకి నోట్లు చేయటం, ప్రజలు దానికి సహకరించడం, ఈ విధంగా చూసుకుంటే చెప్పుకుంటూ పోతే ఇటు ప్రజల్లో, పార్టీల్లో, నాయకుల్లో, ఉద్యోగస్తుల్లో, వ్యాపారస్తుల్లో, కార్మికుల్లో, అన్ని రంగాల్లో ప్రజలు స్వార్థపరులైపోయారు, స్వనీతి పరులైపోయారు, అవినీతి పరులు, దుర్నీతి పరులు అయిపోయారు. కాబట్టి పెయ్యల మధు జాన్సన్ అనే నేను మీ వాడిని, అందరి వాడిని, మీ అందరూ మేలు కోరి మీ యొక్క సంక్షేమం కోసం ఈరోజు త్యాగం చేసి ఈరోజు నేను వీడియోలు చేయటం జరుగుతుంది. నా మీద అనేకమైనటువంటి హత్యా ప్రయత్నాలకి ఎన్నో వ్యూహాలు రచిస్తూ ఉన్నారు.
నేను ఎందుకు చెప్తానంటే, కానీ వీళ్ళు నన్ను ఏమి చేయలేరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వీడు కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాడు, మాట్లాడే ప్రతి మాట కూడా విలువైన మాటే. నాకు సలహాలు ఇస్తున్నారు, అన్న మీరు మాట్లాడే మాటలు ఒక గంట సేపు మాట్లాడితే వినేంత ఓపిక లేదు అని అన్నారు. ఓకే, నేను గంట సేపు మాట్లాడినా మొత్తం వినబాహండి. కొన్ని ముఖ్యమైన విషయాలు ఉండి ఇప్పుడు నేను అన్నా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పరిపాలన పెట్టకపోతే మనం ప్రమాదంలో పడతాం అనే విషయం పెట్టాను. దీనికి సంబంధించిన మ్యాటర్ ఒకటి వినండి. ఇంకోటి, ఈ పట్టణంలో కానీ దేశంలో అన్ని కులాలకి నష్టం జరుగుతుంది, అన్ని మతాలకి నష్టం జరుగుతుంది. ఎలాగంటే మనం ఆలోచించాలి, నిదానంగా ఆలోచించాలి. కులం కుంపట్లో ఉండిపోతే మనం మగ్గిపోతాం, కాలిపోతాం, బూడిదైపోతాం. ఇప్పుడు బ్రాహ్మణులకు అన్యాయం జరుగుతుంది. బ్రాహ్మణులు పాపం వాళ్ళు జ్ఞానం గలవాళ్ళు, పురోహితులు, దేవుడి యందు భయభక్తులు గలవాళ్ళు. వాళ్ళు గుడులు గోపురాలుతో దేవుణ్ణి ఆరాధించడానికి వాళ్ళు ఒక బ్రహ్మపుత్రులుగా వాళ్ళు ప్రకటించుకొని గుళ్ళో మేము పూజలు చేయటానికి మేము అర్హులమి, కుల వ్యవస్థ, కుల మెట్ల వ్యవస్థ, వర్ణ వ్యవస్థలో మాకు ఒక ప్రధానంగా ఒక మంచి పురోహితం మాకు వచ్చింది అని వాళ్ళు నమ్మకంగా గుళ్ళలు నమ్ముకొని, గుళ్ళో విగ్రహాలు నమ్ముకొని వాళ్ళు అర్చకత్వాలు చేస్తూ ఉంటే వాళ్ళకి ఇచ్చిన గుడులకి ఇచ్చినటువంటి భూములు కూడా ఈరోజు రాజకీయ నాయకులు లాక్కుంటున్నారు. ఇది అన్యాయం, ఇది ఖండించాల్సిన విషయం. బ్రాహ్మణులకి, హైందవులకి సంబంధించినటువంటి ఆస్తులు వాళ్ళకే చెందాలి. ఈ గుడులు, దేవాదాయ శాఖ భూములు అవన్నీ కూడా వాళ్ళకి, బ్రాహ్మణులకి, హైందవులకి చెందవలసిన ఆస్తిని ఈరోజు ప్రభుత్వం దేవాదాయ శాఖలో కలపడం అనేది అది అన్యాయం, అక్రమం, మోసం. రాజశేఖర రెడ్డి గారి సర్కార్లో హోసన్నా ప్రార్థనా మందిరం, గుడారాల పండుగ అంటే ఈ చర్చీలు కూడా ఆదాయం బాగా వస్తుంది, ఈ చర్చీలను కూడా దేవాదాయ శాఖలో కలిపేయాలి అనేటువంటి ఒక జీవోలు కూడా తేవడం జరిగింది. ఎన్టీ రామారావు గారు ఈ అర్చకులకి కూడా ఉద్యోగస్తులుగా ప్రకటించినటువంటి జీవోలు కూడా తీసుకురావడం జరిగింది. ఇది అన్యాయం. పురాణాలు, వేదాలు చదివినటువంటి అర్చకుడు, బ్రాహ్మణోత్తముడు ఆ గుళ్ళో చదివి దేవుణ్ణి ఆరాధించి ప్రజలకి దేవుణ్ణి పరిచయం చేసి దేవుడికి ప్రజలకి మధ్యలో ఒక ప్రతినిధిగా ఉన్నటువంటి ఒక బ్రాహ్మణోత్తముడిని ఉద్యోగస్తుడిగా మార్చిన యొక్క ఎన్టీ రామారావు గారు. వాళ్ళకి 60 సంవత్సరాలకు రిటైర్మెంట్. ఈ దేవుడు ఈ గుళ్ళ మీద, చర్చిల మీద, ఈ యొక్క మసీదుల మీద ఈ రాజకీయ నాయకులకి అసలు ఏ విధంగా చూసుకున్నా సరే వీళ్ళకి అధికారం లేదు, వాళ్ళ చట్టాలు శాసనాలు చేసే అధికారం లేదు. కానీ భారత రాజ్యాంగాన్ని వాళ్ళకి అనుకూలంగా మార్చేసుకున్నారు. 20 చట్టాలు మార్చేశారు. ఈరోజు మానవ హక్కులకి భంగం కలిగించారు. ప్రాథమిక హక్కులకి, భావప్రకటన స్వేచ్ఛకి, ఆదేశ సూత్రాలకి, మన యొక్క విధి విధానాలకి, మన యొక్క లక్ష్యానికి, మన యొక్క బాధ్యతలకి కూడా భంగం కలిగించి ఈ దేశాన్ని ఒక 75 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయారు ఈ 10 పార్టీలు. దాంట్లో టీడీపీ పార్టీ వ్యవస్థాపకులు గౌరవనీయులు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం అని పెట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంగ్లీష్ ఎవరు నేర్చుకోకూడదు, తెలుగులోనే అడ్మినిస్ట్రేషన్ జరగాలని చెప్పి కూడా చేసినటువంటి మనువాదుల్లో ఎన్టీ రామారావు కూడా ఒక మనువాది. నాకైనా అభిమానం. కొన్ని కొన్ని విషయాల్లో తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ సింహాసనం ముందు తల ఎత్తుకొని మనకు ఒక ఆత్మగౌరవాన్ని ఈ దేశంలో నిలబెట్టినటువంటి వ్యక్తిగా నేను అభినందిస్తా. కానీ కొన్ని కొన్ని కులోన్మాదాన్ని, మతోన్మాదాన్ని ఖండిస్తాం. మంచిని మంచిగా చూడాలి, చెడు చెడుగా చూడాలి, సంస్కరించుకోవాలి, దిద్దుబాటు చేసుకోవాలి. లేకపోతే మన దేశం ప్రజాస్వామ్య దేశం కాదు. కాబట్టి ఏంటంటే ఇటు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఇటు జనసేన కానివ్వండి, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ బీజేపీ కాంగ్రెస్ పార్టీ, ఇక అనేకమైన పార్టీలు, ఇవన్నీ కూడా పార్టీలు పెట్టుకుని వాళ్ళకు ఒక ఎజెండా ఉంటుంది. ఆ ఎజెండాలో ప్రజలకి మేము ఈ విధమైన పథకాలు ఇస్తాం, విద్య వైద్య రంగాల్లో ఆధ్యాత్మికంగా మంచి మెరుగైన పరిపాలన ఇస్తామని చెప్పి పెట్టి రావటమే ఈ ప్రజలకి భద్రత ఎవరు, వాళ్ళకి గన్మెన్లు, కాన్వాయి, పోలీసు వాళ్ళు, బౌన్సర్లు, వీళ్ళకి భద్రత. అసలు మచిలీపట్నం బందరు బంధువులారా, వీళ్ళకి ఈ ఎమ్మెల్యేలు ఎంపీలకి జీతాలు ఇవ్వకూడదు, అదొక తప్పు, భారత రాజ్యాంగ విరుద్ధం. ఉచితంగా సేవ చేయాలి, ప్రజాప్రతినిధి అంటే ఉచితంగా సేవ చేయాలి. వీళ్ళకి జీతాలు ఇవ్వకూడదు, వీళ్ళకి ఎమ్మెల్యేలకి గన్మెన్లు ఉండకూడదు, వీళ్ళకి బౌన్సర్లు ఉండకూడదు. ఇంత భయపడేవాడు ఎమ్మెల్యేగా నామినేషన్ ఎందుకు వేస్తున్నావు? తెలంగాణలో ఎమ్మెల్యే నరసయ్య గారు అని ఆయన అసెంబ్లీకి సాధారణంగా గన్మెన్ ఉండడు, పోలీసు వాడు ఉండడు, ఎవరు ఉండరు, మామూలుగా వెళ్ళిపోతాడు, బస్సులు వెళ్ళిపోతాడు. ఇటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. దామోదరం సంజీవ్ గారు ఉన్నారు, అది 11 నెలలే చేనిచ్చారు. ఆయన ఇల్లు ఇప్పటికి కూడా వాళ్ళ బ్రదర్ చెప్పాడు మొన్న ఒక వీడియోలో, రేకులు ఇల్లు అండి. అంతకుముందు దామోదరం సంజీవ్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ ఉంది. ఆయన మీద ఈ దొంగలు అవినీతి ఆరోపణలు ఆరోపించారు. ఆరోపిస్తారు, యథార్థవంతులు నీతిమంతుల మీద లేనిపోని అని కూడా వేస్తారు. అబద్ధంగా చెడ్డ మాటలు పలికి వాళ్ళని నేరస్తులకు రుజువు చేస్తారు ఈ దొంగలందరూ. కాబట్టి ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మనకి రాష్ట్రపతి పరిపాలన పెట్టకపోతే ఈ మందకృష్ణ, ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు, ఈ లోకేష్, ఈ మచిలీపట్నం మొదలుకొని ఆంధ్రప్రదేశ్ అంతటిని కూడా మణిపూర్గా మార్చేస్తారు. నేను మీ మేలు కోరి చెబుతున్నా, మీరు ఈ మాలా మాదిగుల గురించి ఆలోచించబాకండి. కాపు సోదరులారా, కమ్మ సోదరులారా, ఎలమ సోదరులారా, గౌడ సోదరులారా, వైశ్య సోదరులారా, మీ అందరు మేలు కోరి మాట్లాడుతున్నాను. మీరు చూసుకోండి, నేను ఒక భారతీయుడిని, క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్ని. నాకు పౌరసత్వాన్ని బట్టి నేను కోరుకునేది ఒకే ఒక్క కోరిక. నా కోరిక ఏంటంటే నాకు యేసు చాలు, అది నాకు ఇష్టం, నాకు యేసు చాలు. అది నాకు భారత రాజ్యాంగం ద్వారా నేను పొందుకున్నటువంటి హక్కు అది. నేను ఆరాధించే యేసుక్రీస్తుని ప్రకటించొద్దు, ఇంట్లో బైబిల్ ఉండకూడదు, ప్రార్థన చేయకూడదు, సభలు పెట్టకూడదు అని ఈరోజు క్రైస్తవుల మీద దేశవ్యాప్తంగా దాడులు జరుగుతూ ఉంటే ఒక అంబేద్కరిస్టు మాట్లాడడం, ఒక బుద్ధిస్టు మాట్లాడడం, ఒక మానవతావాది మాట్లాడడం, ఒక పాస్టర్ మాట్లాడడం చూసుకోండి. అన్ని వ్యవస్థల్లో కూడా ఇక అవినీతి పరులు, పేరాశ దురాశ గల వాళ్ళు కులాన్ని అడ్డం పెట్టుకొని, మతాన్ని అడ్డం పెట్టుకొని, దేవుణ్ణి అడ్డం పెట్టుకొని దేశాన్ని నాశనం చేస్తున్నటువంటి ఈ పాస్టర్లు, ఇమాములు, మౌజాములు, పూజారులు అందరి వల్ల కూడా మన ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క కబంధాస్తాలు చిక్కుబడిపోయారు. నేను ఎలక్షన్లో నా కోట్లు ఇన్ని ఉన్నాయి, నిన్నేసి ఎమ్మెల్యేకి గెలిపించేస్తా అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ప్యాకేజీ స్టార్లు ఈ మచిలీపట్నంలో అన్ని వర్గాలు ఉన్నారు. ప్యాకేజీ స్టార్లు మాల మహానాడు నాయకులు 150 మాల మహానాడు అధ్యక్షులు ఉన్నారు, 54 సుమారుగా జాతీయ అధ్యక్షులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వైసీపీలో, టీడీపీలో, జనసేనలో, బీజేపీలో, కాంగ్రెస్లో ప్యాకేజీ స్టార్లుగా వాళ్ళు ఉండిపోవటం వల్ల ఈరోజు దేశం ప్రమాదంలో పడింది. మీరందరూ కూడా దయచేసి ఒక్కసారి వెనక్కి తిరిగి చూసి ఆలోచించండి. మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి భారత రాజ్యాంగం ఇచ్చి స్వేచ్ఛ స్వతంత్రం ఇచ్చి ఈరోజు మన మంచి బట్టలు వేసుకొని స్వేచ్ఛగా స్వతంత్రంగా మనం పార్లమెంట్లో, అసెంబ్లీలో, ఉద్యోగాల్లో ప్రవేశించి ఇంత హ్యాపీగా పోతున్నంటే అంబేద్కర్ గారి దయ. ఇంకోటి, మనం ఎంత ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నామంటే మొట్టమొదటిగా ప్రభు యేసుక్రీస్తు దయ. మీరు హైందవులు అనుకుంటారు, అరే నువ్వు యేసుక్రీస్తు గురించి అంబేద్కర్ గురించి చెప్తున్నా, మా గురించి చెప్పేటంటే వాస్తవంగా అయితే హైందవులకి మీకు శ్రీరాముడి దయ, శ్రీకృష్ణుడి దయ. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఉన్నాడు, శ్రీకృష్ణ తత్వం చాలామంది ఇష్టపడతారు. 16,000 మంది గోపికలు, తప్పేం కాదు. ఆ యొక్క వర్గానికి చెందిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పుడు బైబిల్లో సల్మాన్ రాజు ఉన్నాడు, ఆయనకి అనేక మంది భార్యలు ఉన్నారు, దేవుడిచ్చాడు. అది చట్ట ప్రకారం ఇష్టపడి జీవించే జీవితాన్ని కాపురం అంటారు. ఇష్టం లేకుండా బ్రతికేటువంటి జీవితాలు వ్యభిచారాలు అంటారు. కాబట్టి శ్రీకృష్ణ తత్వాన్ని నేను గౌరవించే వ్యక్తిని, రామతత్వాన్ని నేను గౌరవించే వ్యక్తిని, బ్రాహ్మణిజాన్ని నేను గౌరవిస్తాను, క్రిస్టియనిజాన్ని, బుద్ధిజాన్ని, అంబేద్కరిజాన్ని గౌరవించే వ్యక్తిని. కానీ టోటల్గా సర్వమతాల సారాంశం ఏంటి అని అంటే, సర్వమతాల సారాంశం దేవుడు ఒక్కడే అని చెబుతున్నాడు, విశ్లేషణ చెబుతున్నారు, చరిత్ర చెబుతుంది, సత్యం చెబుతుంది. సర్వమతాల సారాంశం దేవుడు ఒక్కడే, ఆ దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు అని నేను చెబుతున్నా. లేదు కాదనంటే హైందువులు మీరు చెప్పండి, రాముడు అని చెప్పండి. ఓకే, రాముడు అని నమ్ముకున్న వాళ్ళు అన్న రాముడు నమ్ముకుంటారు, మనకు వచ్చిన బాధ ఏం లేదు. ఈ నరేంద్ర మోడీ మాటలు విని, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ మాటలు విని, కులం కనిపెట్టిన బేపనోడు మాటలు విని, ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు సంస్థలు మాట విని అమాయకపు హైందవులు, అమాయకపు క్రైస్తవులు, అమాయకపు ముస్లింలు వీళ్ళు చీకట్లో చివరాఖరికి తెలిసి తెలిసి ఒకరినొకరు కొట్టు చచ్చిపోయేటువంటి ప్రమాదం ఉంది. కులోన్మాదంతో, మతోన్మాదంతో ఈ భారతదేశం అగ్నిగుండంగా మారిపోతుంది.
ముందు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం. ఈ పవన్ కళ్యాణ్ నుండి, నారా చంద్రబాబు నాయుడు గారి నుండి, లోకేష్ నుండి, ఈ మందకృష్ణ నుంచి మనం అందరం కూడా భద్రంగా. మాది సోదరులారా, మాల సోదరులారా, ఈరోజు చూస్తే మాలా మాదిగల మీదకి బీసీలు రెచ్చగొడుతున్నాడు. ఈ బీసీలు ఎస్సీల మీదకి ఓసీలు రెచ్చగొడుతున్నాడు. ఇప్పుడు అదానీ, అంబానీ, విజయ్ మాల్యా వీళ్ళందరికీ కూడా ఈరోజు భారతదేశం రిజిస్ట్రేషన్ చేయబడింది. భూములన్నీ కూడా వాళ్ళ పేరు మీదకి వెళ్ళిపోయినాయి. Land title act, land ceiling ఇవన్నీ కూడా చెప్పాలంటే రైతు నూతన చట్టాలు అవి అమలు పరిచి ఉంటే ఈ పాటికి వాళ్ళు పరమైపోయి అయినా కానీ అయిపోయినాయి. పార్లమెంట్లో చట్టం చేయకపోయినా ఈరోజు భారతదేశం ఎవరి పేరు మీద రాయబడిందంటే అదానీ పేరు మీద, నరేంద్ర మోడీ పేరు మీద, ఈ రాజకీయ నాయకుల పేరు మీద రాజేసుకున్నారు. ఈ ఒక్కొక్క రాజకీయ నాయకుడికి వందల ఎకరాలు ఉన్నాయి, వేల ఎకరాలు ఉన్నాయి, వెండి బంగారం ఉంది, షేర్ మార్కెట్లో డబ్బు ఉంది, స్విస్ బ్యాంకులో డబ్బు ఉంది. ఈ ప్రతి బ్యాంకులో డిపాజిట్లు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది తక్కువ, వ్యాట్ ట్యాక్స్ కట్టేది తక్కువ. ఈరోజు సాధారణంగా కష్టపడి చెమటోర్చి కష్టపడి సంపాదించినటువంటి మనం వ్యాట్ ట్యాక్స్ కడుతున్నాం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం, రోడ్ ట్యాక్స్ కడుతున్నాం, అన్ని ట్యాక్సులు కడుతున్నాం. వీళ్ళు కట్టరు. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఎంతమంది ఎన్ని చెప్పినా కానీ వీళ్ళు మారరు. వీళ్ళకి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి అవ్వాలని ఆయన కోరిక, లోకేష్ గారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అయిపోవాలి, ఈ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయిపోవాలి. సనాతన ధర్మం మళ్ళా తిరిగి ఈ మహిళలకి బేటీ బచావో బేటీ పడావో అంటే వీళ్ళకి రక్షణ కల్పిస్తాను, వీళ్ళకి చదువులు నేర్పించి వీళ్ళని అన్ని రంగాల్లో మహిళ.